ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని భాగ్యనగర కాలనీ మృత్యుంజయ కుంట శివాలయం నుండి శనివారం రాత్రి శ్రీ అయ్యప్ప స్వామి 29వ గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
గత 28 సంవత్సరాల నుంచి అందరూ అయ్యప్ప స్వామి సేవలో పాల్గొంటూ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా అందరి సహకారంతో ముందుకు పోతామని కోరుకుంటున్నాము.
తిరుమల వర్మ గారు, మా హరి కృష్ణ గారు దీనికి ఎంతో ముందుకుండి నడిపిస్తూ ఈ అయ్యప్ప స్వామి భక్తులను అందరినీ ఉత్తేజపరిచి ఈ గ్రామోత్సవాన్ని దిగ్విజయంగా నడపబడుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అయ్యప్ప భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళకి అయ్యప్ప భక్తులకందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాం.
1995లో మేము మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ విశ్వనాథ గురుస్వామి యొక్క గ్రామోత్సవం ఉంది. మొదటి గ్రామోత్సవం అదే. రెండవ గ్రామోత్సవము దేవుని గడప నుంచి మొదలవుతా ఉన్నింది. మూడో గ్రామోత్సవం మన మృత్యుంజయకుంట శివాలయం నుంచి మొదలుపెట్టడం జరిగింది. 1995 నుంచి మొదలైన గ్రామోత్సవం ఇంతవరకు ఎక్కడ కూడా ఆపకుండా నిలవకుండా చాలా దిగ్విజయంగా ముందుకు పోతానే ఉంది. ఇదే విధంగానే కరోనా సమయంలో కూడా స్వామివారి యొక్క కార్యక్రమాన్ని ఆపకుండా చేస్తూ ముందుకు వస్తున్నాము. నా తోడు నీడగా ఉండి నా యొక్క సోదరుడైనటువంటి నా మిత్రుడైనటువంటి హరికృష్ణ స్వామి, చంద్రరావు స్వామి, మన విజయానంద రెడ్డి గారు, నా యొక్క శిష్యులైనటువంటి సిద్ధు స్వామి, శ్రీధర్ స్వామి, వీళ్ళందరూ రాజగోపాలు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ముందుండి సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగదీస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
అయిపోయింది 29.
29 సంవత్సరముల ఈరోజు అయ్యప్ప స్వామి గ్రామోత్సవం విజయవంతంగా జరుపబడుతుంది. ఈ కడప నగరంలో మొట్టమొదటిసారిగా మూడవ స్థానము మన మృత్యుంజయకోట శివాలయం నుంచి మొదలైనటువంటిది. ఈరోజు ఇక్కడ అయ్యప్ప స్వామి గ్రామోత్సవంలో కన్యాస్వాములు కలశాభిషేకంతో, దీపాలంకారాలతో ఎంతోమంది వేల మందితో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంత దిగ్విజయంగా జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి మా గురువులు తిరుమల వర్మ గారు, మా హరి కృష్ణ గారు దీనికి ఎంతో ముందుకుండి నడిపిస్తూ ఈ అయ్యప్ప స్వామి భక్తులను అందరినీ ఉత్తేజపరిచి ఈ గ్రామోత్సవాన్ని దిగ్విజయంగా నడపబడుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అయ్యప్ప భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళకి అయ్యప్ప భక్తులకందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాం.
కన్యాస్వాములు ప్రతి సంవత్సరం 50 మంది కన్యాస్వాములు.
కనీసాలు ప్రతి ఒక్క సంవత్సరం నుంచి కనీసం వాళ్ళకు కల్చాలు పెట్టేయడం ప్రతి ఒక్కసారికి పై నుంచి మేము ప్రతి ఒక్కసారి అప్సాకా నుంచి ముత్రాసం కొనుక్కొని ప్రతి ఒక్కసారి ఊరేగింపు చేస్తుంటా అయ్యప్ప స్వామిని. కాకపోతే ప్రతి ఒక్క భక్తులకు మమ్మల్ని సహకరించడంతో మేమంతా ముందుకు పోవటం, వాళ్ళ సహాయం మేము తీసుకోవడం, మమ్మల్ని కూడా వాళ్ళ దగ్గర తీసి ఆశీర్వదించడం, మా కోరికలంతా నెరవేర్చుకుంటా. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామి శరణం.
ముందు.